రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల ఏఐటీసీ భవన్లో ఈరోజు ప్రధానంగా చూస్తే లేబర్ కార్డుల జాబితా మీద గతంలో కూనవేని సాంబశివరావు గారు అసెంబ్లీలో సమావేశం పెట్టి ఆ ఒక్క ధర్నా కూడా పాల్గొని కృషి చేసిన వలన ఈరోజు కామ్రేడ్ కోనసీ కూనవేని సాంబశివరావు గారి కృషి వలన ఈరోజు కార్మికులు భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు ధర్నాలకు చేసుకొని సాధించుకున్నటువంటి ఇవాళ కార్మిక సంఘంలో ఉన్నటువంటి సంక్షేమ నిధులు ఉన్నటువంటి యాక్సిడెంటల్ డెత్కు పది లక్షలు, అదేవిధంగా సహజ మరణానికి రెండు లక్షలు ఇలా ఆ ఒక బెనిఫిట్స్ సాధించుకోవడం జరిగింది. ఇలా కార్మికుల హక్కుల కోసం ఎన్నో గతంలో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏఐటీసీ ప్రధానమైన కృషి చేసి కార్మికుల ఒక సమస్యలు ఇవి అని గౌరవ కోర్టు ద్వారా సాధించుకున్నటువంటి బోర్డు సంస్థ ఈరోజు ఏఐటీసీ కృషి వలన ఈరోజు కార్మికులకు సహజ మరణానికి రెండు లక్షలు, యాక్సిడెంటల్ డెత్ పది లక్షలు సాధించుకోవడం జరిగింది. ప్రధానంగా చూస్తే ఈ భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిలో ఉన్నటువంటి డబ్బులను కూడా ఇలా ఆడాడ ఈ హెల్త్ చెకప్ల పేరుతో విచ్చలవిడిగా ఆ ఒక సంస్థలో ఉన్నటువంటి డబ్బులను కాజేయడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా పూర్తిగా హెల్త్ చెకప్లు బంద్ చేసి ప్రభుత్వ రంగంలో కేటాయించినట్టుంటే కార్మికుల సంక్షేమ నిధి బెనిఫిట్స్ కింద ఇతర దానికి అవసరాలకు పనిచేస్తాయని సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క చూస్తున్న లేబర్ కార్డులు పెన్షన్ సౌకర్యం మేము గతంలో కూడా చెప్పినాం. యాభై ఐదేళ్ల కార్మికులకు ఐదు వేల పెన్షన్ కూడా ఆలోచన చేసి అది కూడా కొట్లాడుకొని కార్మికులు కూడా సాధించుకోవాల్సిన అవసరం ఉంది. అందరూ కూడా ఇవాళ భవన రంగ రంగంలో పనిచేస్తున్నటువంటి ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, ఇవాళ ఇటుక చేసే వర్ష వాళ్ళు కానీ, ప్రత్యేకించి బిల్డింగ్ రంగంలో పనిచేసే కార్మికులు కూడా అందరం కూడా ఏకదాటిగా పోరాటాలలో పాల్గొన్నట్టుంటే మన కార్మికుల సంక్షేమ నిధిలో ఉన్నటువంటి బెనిఫిట్స్ కార్మికులకు అందే విషయంగా అందే విధంగా కూడా పూర్తి స్థాయిలో కృషి చేయొచ్చు అని చెప్పేసి సందర్భంగా భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా మనం ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఇప్పుడు భవన నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులకు ఇలా ప్రధానంగా హెల్త్ కార్డులు అనేది ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసే విధంగా నయ లేకపోతే ఇతర హాస్పిటల్కి పోయి స్వయంగా ఇప్పుడు హెల్త్ చెకప్ల పేరు పెట్టారు. ప్రధానంగా వాళ్ళు చెకప్ చేసి మూడు వేల ఐదు వందల నుంచి మూడు వేల రూపాయలు దండుకోవడం జరుగుతూ ఉంది. దాని మీద కనీసం ఒక గోలు ఇవ్వడం లేదు. మెడికల్ చెకప్లు చేస్తే ప్రైవేటు హాస్పిటళ్ళకు పోయినట్టుంటే ఆ చెకప్లు పట్టుకొని పోతే మళ్ళీ వాళ్ళ చెకప్లు వాళ్ళు చేసుకోవడం జరుగుతూ ఉంది. దాన్ని కూడా ప్రభుత్వం కూడా ఆలోచన చేసి వెంటనే దాన్ని మానాలని మానుకోవాలనేది కూడా తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడు డెలివరీ కూడా ఇలా మ్యారేజ్ డెలివరీ ఇలా పిల్లలకు కాన్పులైనవి కూడా అవి కూడా ఆలోచన చేసి అది కూడా పెంచే విధంగా చూడాలనేది కూడా కోరుతా ఉన్నాం.
ఇలా ఎక్కడేమైనా కూడా ప్రధానంగా చూస్తే కార్మికులకు ఇలా మంచి ఏఐటీసీ కృషి వలన, ఏఐటీసీ పోరాటాల వలన ఇలా ఒక హక్కును సాధించుకున్నాం అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికి కూడా కార్మికులకు కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రధానంగా మన యొక్క ధర్నాలలో పాల్గొని అందరు కూడా కార్మికులు కృషి చేసుకున్నందుకు మన యొక్క హక్కులు సాధించుకోవడానికి కూడా మనం అయినామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఏఐటీయూసీ కార్మిక భవన్లో ఏఐటీయూసీ భవన నిర్మాణ కార్మిక సంఘం ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా లేబర్ కార్డు వ్యవస్థ అనేది దేశవ్యాప్తంగా అమల్లో ఉంది. ఈ రాష్ట్రంలో కూడా అదేవిధంగా అమలు జరుగుతూ ఉన్నది. అనేక పోరాటాల వల్ల గతంలో పంతొమ్మిది వందల తొంభై ఆరులో యూపీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏఐటీయూసీ కార్మిక పోరాటాలు ఇతర కార్మిక సంఘాల అన్నింటితో కలిసి కార్మికులకు ప్రత్యేకంగా భవన నిర్మాణ కార్మికులకు అనుబంధ రంగాల్లో ప్లంబర్ కావచ్చు, ఇటుక బట్టీల వాళ్ళు కావచ్చు, ఇసుక మోసే వాళ్ళు కావచ్చు, కూలీలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆ అనుబంధ రంగంలో భవన నిర్మాణంలో ఉన్న వారందరికీ కూడా వాళ్ళు విపరీతమైన కష్టాన్ని ఎదుర్కొని వాళ్ళు దినసరి కూలీలుగా బతుకుతూ ఉన్నారు. వాళ్లకు భవిష్యత్తులో మంచి జీవనం ఉండాలి, వాళ్ళ కుటుంబాలకు భరోసా ఉండాలి అంటే వాళ్ళకు ఒక సంక్షేమం అనేది ఉండాలి అని చెప్పి కోరినప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో యూపీఏ ప్రభుత్వంలో లేబర్ కార్డు వ్యవస్థ రావడం జరిగింది. దానికోసం సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో చాలా తక్కువగా యాక్సిడెంటల్ కానీ, సహజ మరణం కానీ, మ్యారేజ్ కానీ, డెలివరీ కానీ తక్కువగా ఉండేది. దాన్ని అనేక పోరాటాలు చేయడం మూలంగా నిత్యావసర ధరలకు అనుగుణంగా, అంతేకాకుండా పెరుగుతున్న జీవన ప్రమాణాలకు అనుగుణంగా వాటిని పెంచుకునే ప్రయత్నంలో అనేక పోరాటాలు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో జరిగిన పోరాటాల ఫలితంగా ఈరోజు యాక్సిడెంటల్ లెంత్కు పది లక్షలు, సహజ మరణానికి రెండు లక్షల రూపాయలు సాధించుకోవడం జరిగింది. అలాగే ఈ సందర్భంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. మ్యారేజీకి లక్ష రూపాయలు, డెలివరీకి యాభై వేలు ఇవ్వాలని కోరుతా ఉన్నాం. అలాగే పెండింగ్ ఫైల్స్ను క్లియర్ చేసి అందరికీ లేబర్ కార్డులు అందేలా లేబర్ అడ్డాల వద్దకు లేబర్ ఆఫీసర్లు వచ్చి తనిఖీ చేసి ఎవరికైతే లేవో వారందరికీ కూడా ఉపయోగపడేలా చూడాల్సిందిగా కోరుతా ఉన్నాం. అలాగే లేబర్ డిపార్ట్మెంటు ఆఫీసులకు మాత్రమే పరిమితం కాకుండా నెలలో ఒక రోజు కార్మికులు అన్ని రంగాల కార్మికులతోని ఒకరోజు వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరి కష్టాలను తెలుసుకొని వాళ్లకు కార్మికుల రంగం వైపున, కార్మిక చట్టాల వైపున ఏవైతే ప్రయోజనాలు చేకూరుతాయో వాళ్ళ సమస్యలను తెలుసుకుంటూ క్షేత్రస్థాయి పరిశీలనకు కూడా రావాల్సిందిగా లేబర్ డిపార్ట్మెంట్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.